Bharat Mata की।
నమస్తే, welcome to Aadhan. నేను మురళి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల్లోనే కాదు, పాలిటిక్స్లో కూడా పవర్ స్టార్ అని నిరూపించుకున్నాడు ఆయన. ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లోనూ ఎలా గెలిచాడో, మహారాష్ట్రలో ప్రచారం చేసినటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా గెలిపించి చూపించాడు. తన ప్రచారం వల్లే నేను గెలిచాను అని సాక్షాత్తు అక్కడ గెలిచినటువంటి అభ్యర్థి బయటకొచ్చి బాహాటంగా చెప్పాడంటే that is Pawan Kalyan అని అందరూ అంటున్నటువంటి మాట.
मैं श्री पवन कल्याण गारू जी का बहुत बहुत आभारी हूँ। उन्होंने यहाँ महाराष्ट्र में सोलापुर में आके मेरे लिए प्रचार किया, लोगों को अपील की मेरे जैसे नवयुवक को जिताने के लिए। मैं उनके सभी फैंस और सब उनको चाहने वाले सभी लोगों का बहुत बहुत आभार व्यक्त करता हूँ। सर यहाँ सोलापुर में मेरे मतदार संघ में 2 घंटा कम से कम पूरा रोड शो किए और उनके सपोर्ट की वजह से ही इतनी बड़ी जीत हासिल हुई।
పవర్ స్టార్ సునామీ ఏ విధంగా సృష్టించాడు, భారతీయ జనతా పార్టీ తన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఏ విధంగా నిలబెట్టాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. తను ప్రచారం చేసినటువంటి 7 నియోజకవర్గాలు మాత్రమే, అవి కూడా చాలా క్లిష్టమైనటువంటి నియోజకవర్గాలు. ఎప్పుడు ఒకవేళ గెలిస్తే మెజారిటీ తక్కువగా వచ్చేటువంటి నియోజకవర్గాలు, అక్కడ సమీకరణాలు కూడా ఏమాత్రం అనుకూలంగా లేని చోట పవర్ స్టార్ పర్యటన ఎలాంటి ఎఫెక్ట్ చూపించిందో అక్కడ ఉన్నటువంటి రాజకీయ ధురంధరులు కూడా అంచనా వేయలేకపోయారు. That is Pawan Kalyan, power of nation, power star Pawan Kalyan అని అందరూ కూడా కొనియాడుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ ప్రచారానికి వస్తున్నాడు అనగానే అక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రత్యర్థులు ఎన్ని రకాల కామెంట్స్ చేశారు. సినిమా వాళ్ళు ఇక్కడికి వస్తే గెలుస్తారా, మరాఠీలు ఆయన్ని రాణిస్తారా, మరాఠీలు ఆయన మాట వింటారా అని రకరకాలుగా కూడా హేళన చేశారు. పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేసేటువంటి వారి పర్సంటేజీ తక్కువగా ఉన్న ఆ సిచ్యువేషన్లో power star Pawan Kalyan, AP deputy CM, ఆయన పర్యటనతోటి ఓటింగ్ శాతం పెరగటం, విజయం పర్సంటేజ్ పెరగటం, ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వారందరి అంచనాలను కూడా తలకిందులు చేసినటువంటి power tsunami power star Pawan Kalyan. గతంలో ఆయన మీద ఉన్నటువంటి సందేహాలు అనేకానేకం ఉన్నాయి. రాజకీయాల్లో ఆయన నెగ్గలేరు అనేటువంటి మాట వచ్చారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ప్రతి స్థానంలో నెగ్గి చూపించాడు. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, మహారాష్ట్రలో కూడా తన సత్తాను చాటాడు power star AP deputy CM Pawan Kalyan. అక్కడ ప్రచారం చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఆయన తక్కువ పరిమితిలో ప్రచారం చేశారు. అయినప్పటికీ భారీ మెజారిటీతో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించారు. అభ్యర్థులందరి నోటి వెంట వచ్చినటువంటి ఒకే ఒక మాట, మా గెలుపు ఆయన వల్లే సాధ్యమైంది. దాదాపుగా ఆయన ప్రచారం చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో తెలుగువారి ప్రభావం ఎక్కువగా అందరూ ఉంటారని అనుకున్నారు. కానీ అక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి చాలామంది ఓటర్లు ఉన్నారు. ఆయన ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాల్లో తెలుగు ఓటర్లే ఉన్నారని అందరూ అనుకున్నారు. దక్షిణ భారతదేశం నుంచి వచ్చి అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి ప్రచారం చేయగానే వాళ్ళందరి ఓట్లు పడ్డాయని అందరూ అనుకుంటున్నారు. కానీ రాజకీయంగా వచ్చినటువంటి చైతన్యమని అందరూ అనుకుంటారు. ఒక స్టార్ ప్రమోషన్ చేస్తే గెలుపు సాధ్యమా అని అందరూ అనుకున్నారు. కానీ ఆయన్ను స్టార్గా చూడలేదు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత, ఏపీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన పరిపాలనా దక్షత, ఆయన తీసుకున్నటువంటి సనాతన ధర్మ నినాదం అన్నీ కూడా బాగా పనిచేశాయి. ఓటరు ఓటు వేశాడు అని అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని చూసి మాత్రమే ఓటు వేయలేదు. ఆయన రాజకీయంగా ఏం చేశాడు, ఈ 4 నెలల్లో ప్రభుత్వ పరంగా, పాలనా పరంగా ప్రజలకు ఏ విధంగా చేరువయ్యాడు, ప్రజల పట్ల ఆయన వైఖరి ఎలా ఉంది, సభల్లో కావచ్చు, పరిపాలనలో కావచ్చు, లేకపోతే పారదర్శకతలో కావచ్చు, ఇవన్నీ చూసి అక్కడ ఓటర్లు ఓటు వేశారని కూడా అందరూ ముక్తకంఠంతో చెప్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఆయన పోటీ చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గెలిచి చూపించారు. ఇప్పటివరకు ఎవరికీ సాధ్యం కాలేదు. అలాగే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన ప్రచారం చేసినటువంటి ప్రతి చోట కూడా అభ్యర్థి గెలిచాడు అనంటే ఎవరికీ సాధ్యం కాని రేర్ ఫేట్. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఇది గమనించింది. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్కు ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రచార బాధ్యతలు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఎక్కడైతే పాగా వేయాలని అనుకుంటుందో ఆయా రాష్ట్రాల్లో ప్రధానంగా దీనికి సంబంధించి ప్రచార బాధ్యతలు కూడా ఆయనకు అప్పగించబోతున్నారు అనేటువంటి ప్రచారం అప్పటికే మొదలైంది. Power star Pawan Kalyan Andhra Pradesh deputy CM national పాలిటిక్స్ని ఏ విధంగా శాసించాడు, శాసిస్తున్నాడు అనేది కూడా ఈ ఒక్క నిదర్శనంతో మనకందరికీ కూడా తెలిసిపోతున్నటువంటి సిచ్యువేషన్. జనసేన పార్టీ అధినేతే అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ తమ సొంత పార్టీలో ఉన్నటువంటి మెంబర్గా పవన్ కళ్యాణ్ని ట్రీట్ చేస్తోంది. మన పార్టీ వ్యక్తే, మన వ్యక్తే, మనకు చాలా కావలసినటువంటి వాడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా ఏ విధంగా వ్యవహరించి జాతీయ స్థాయిలో ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఎలాంటి కీలక పాత్ర పోషించాడో, తన వంతుగా స్వార్థం లేకుండా నిస్వార్థంగా చేశాడో, ఇప్పుడు అదేవిధంగా కూడా జాతీయ రాజకీయాల్లో ఇతర రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూటమి తరపున ప్రచారంలో సునామీ సృష్టిస్తున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. రాబోయే రోజుల్లో జాతీయ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అన్నది ఈ ఒక్క నిదర్శనంతో తెలిసిపోతుంది.